Hi, welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. మీ అందరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ డ్రెస్ ఆల్రెడీ చూసే ఉన్నారు కదా మీరు, నిన్నటి వ్లాగ్లో అయితే ఉందన్నమాట, లాంగ్ వీడియోలో. సో చాలా బాగుంది, కంఫర్ట్గా ఉందన్నమాట. సో లాంగ్ చూపిస్తాను నేను ఎలా ఉంది అనేది. చూసారు కదా, నా కాలు గిరకల దాకా వచ్చింది. అసలు ఎలా ఉందంటే క్లాత్ సూపర్, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ ఎండాకాలంకి పర్ఫెక్ట్ అనమాట. సో మనం ఏంటంటే నైటీలు వేసుకొని గొబ్బెమ్మల్లాగా తిరిగే బదులు శుభ్రంగా ఇలాంటి ఫ్రాక్స్ తీసుకొని వేసుకున్నామంటే మనకి కంఫర్ట్, చూసే వాళ్ళు కూడా అరే వీళ్ళు నైట్ డ్రెస్ వేసుకోకుండా శుభ్రంగా డ్రెస్ వేసుకుంటున్నారా, అందంగా ఉంటున్నారా అని అనుకుంటారు. అవునా కాదా? నిజమే కదా. ఇంకో విషయం ఏంటి అంటే హ్యాపీగా ఉన్నాను ఏంటి అనుకుంటున్నారా? సో మన ఛానల్కి 8,000 మంది subscribers అయ్యారు. అసలు నేను ఫుల్ హ్యాపీ అనమాట, అసలు మాటల్లో చెప్పలేను, అంత హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే అసలు నీకెందుకు యూట్యూబ్ ఆపేయచ్చు కదా, అదేంటి నువ్వు అసలు చేయగలుగుతావా అన్న వాళ్ళు కూడా ఇప్పుడు శిరీష బాగా చేస్తున్న వీడియోస్ ఇంకా మంచిగా చెయ్యి మంచిగా అని ఎలా అని చెప్తూ ఉన్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. అసలు నిజంగా చాలా చాలా హ్యాపీ అనమాట. అసలు మనం ఇంత పెద్ద కుటుంబంగా అవుతామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ అందరికీ నా తరపు నుంచి పెద్ద thanks అనమాట. Thanks అనేది చిన్న వర్డే, కాకపోతే మనం అంతకంటే ఎక్కువ ఏం చెప్పలేం కదా. కానీ మనం ఇంత పెద్ద ఫ్యామిలీ అయినామంటే నాకే హ్యాపీ అనిపిస్తుంది. సో ఈ హ్యాపీనెస్కి అంత కారణం ఎవరు అంటే మన సబ్స్క్రైబర్సే. సో మీ అందరికీ thank you, thank you, thank you, thank you. నా తరపు నుంచి నేను చాలా హ్యాపీగా ఉన్నాను చాలా రోజుల తర్వాత. కానీ చాలా డిస్టర్బెన్స్ వల్ల ఈ వీడియోస్ కూడా మనవి అంటే సంవత్సరం పొడవును చేసింది ఒక ఎత్తు అయితే, నేను వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత అదిగా గారు చనిపోయింది, ఇంకా అయిపోయింది నా చరిత్ర అనుకున్న దాన్ని ఇంకా మన వీడియో అనేది ఒకటి వైరల్ కావడం అసలు మామూలు జోక్ కాదు అది. నేను మా బావి ఏదో కామన్గా అట్లా బాగుంటే నేను ఏదో జుట్టు ఇలా అనుకుంటా ఉన్నాను అనమాట. సరే వీడియో చూస్తూ ఉంటే ఏదిదో బాగుంది మనం కూడా చేద్దాంలే అని కామెడీ చేసాము. కానీ మా బావకు తెలీదు. మా బావ ఫోను చెవిలో పెట్టేసుకునే ఉన్నాడు, బ్లూటూత్, తనకేం వినిపిదు అనమాట. నేనేదో న్యాచురల్గా అలా చేశాను, కానీ అది మిలియన్ వ్యూస్ వెళ్ళింది. అసలు నిజంగా నేను షాకు. అది అది అలా వెళ్ళింది, మనకి subscribers అయితే భలే పెరిగారనమాట. సో అసలు అందరికీ thank you, thank you, thank you very much. అసలు నేను చెప్పలేను, నా హ్యాపీనెస్లోనే మీరు చూసుకోవచ్చు. సో మీ అందరికీ ఎప్పుడు ఇలానే నేను వీడియోస్ అనేది కంటెంట్ అనేది మంచిగానే ఇస్తూనే ఉంటాను. సో నా వీడియోస్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మరొక్కసారి పెద్ద thanks అనమాట.
చాలా హ్యాపీగా ఉన్నాను నేను. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, చెప్పలేకపోతున్నాను నేను మాటల్లో అది. కానీ ఇదంతా ఎన్నో అంటే ఒక సంవత్సరం కష్టం అనమాట. ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది అన్నట్టు నాకు కూడా ఒక రోజు వచ్చింది. సో నేనేంటంటే అంత ఎక్స్ప్రెస్ కాదనమాట. ప్రతిదీ ఏంటంటే లోపలే లోపలే దాచుకోవడము అలా ఉంటుంది. సో శైలజ సినిమాలో సేమ్ శైలజ పరిస్థితి అనమాట నాది కూడా. కాకపోతే ఈ మధ్య ఈ మధ్య ఎక్స్ప్రెస్ అనేది చేస్తూ ఉన్నాను ఇంకా. సో మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ టు our channel. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారు అంటే మనం చేసే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది అనమాట. సో నన్ను ఇంత మంచిగా ఆదరిస్తున్న మీ అందరికీ అసలు take a bow. So wow, it's amazing, జింగ్ జింగ్ అలా అయిపోయింది నా పరిస్థితి. నిజంగా చూస్తున్నారు కదా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అదంతా మీ దయ అనమాట. సో మీకే క్రెడిట్ అంతా మీకే ఇచ్చేస్తున్నాను. సో మనకి 8000 మంది subscribers అంటే ఒక చిన్న మాట కాదు అది. సో ఎన్నో రోజులు కష్టం అనమాట, ఎంతోమంది చేత అనిపించుకుంటే. సో ఇప్పుడు మనం 8000 మంది subscribers అయితే మన కుటుంబం లాగా వచ్చేసినారు. చాలా చాలా thanks అబ్బా, అసలు మీ అందరికీ నేను మాటల్లో చెప్పలేను. సో వీడియో అయితే ఇదే అనమాట. 850 దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు అవుతారు ఎప్పుడెప్పుడు అవుతారు అని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. అంటే 8000 అంటే పెద్ద విషయం కాదు, 8000ని కూడా 8 లక్షల్లా ఫీల్ అయిపోతున్నా. కానీ అలాంటి హ్యాపీనెస్ మీరు ఇచ్చారు, నాకు అది చాలా thanks. ఏదైనా కానీ రూపాయితోనే స్టార్ట్ అయింది కదా, అంతే ఒక్క మనిషితోనే స్టార్ట్ అయింది నా జర్నీ కూడా. సో ఇప్పుడు 8000 మంది అయితే అయ్యారనమాట. చాలా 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 హ్యాపీ బాబోయ్ బాబోయ్ బాబోయ్. నిజంగా చెప్పాలంటే నా ఆనందానికి హద్దులు లేవు. నిజంగా అంత హ్యాపీగా ఉన్నాను నేను. ఎందుకంటే 8000 అంటే మామూలు కాదు. అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటే ఆ కళ్ళల్లో నుంచి వాటర్ వచ్చేస్తున్నాయి. కానీ హ్యాపీ మూమెంట్ కదా, ఆనంద బాష్పాలు అనుకోండి. సో ఈరోజు నేను వంట ఏం చేశానో కూడా చూపిస్తా. సో మా పిల్లల్ని అయితే తీసుకొచ్చేసాను. రోహి ఏం చేస్తున్నావురా? మా వాడు స్కూల్ నుంచి రాగానే బట్టలన్నీ ఇప్పేసి ఆ ఎండకి వాడికి ఉక్క పోసినట్టుంది పాపం. బట్టలన్నీ అలా నీళ్ళల్లో కొంచెంసేపు ఉతికేసి అవన్నీ ఆరబెట్టమంటున్నాడు. ఏంట్రా నేను ఉతికేస్తాను కదరా అంటే, పర్లేదులే మమ్మీ నేను చేసుకుంటాను అని అంటున్నాడు అనమాట. వాడే స్నానం చేస్తుండు. సరే స్నానం చేసి వచ్చేయరా అని చెప్పేసా. సో ఇప్పుడైతే నేనేమేమి వంటలు చేశానో చూపిస్తాను. మా ఇంట్లో స్పెషల్ ఏం చేశాను అనుకుంటున్నారా? ఏం చేయలేదు. 8000 మంది అయినా కానీ స్పెషల్ ఇంట్లో ఏం చేస్తారు, అదిగా కూరగాయలు ఏం లేవు. ఇవాళ చూడండి మా ఓడు వచ్చాడు, స్నానం చేశాడు, ఇంక ఈ బొంగులన్నీ చేతులు పెట్టుకుంటుండు. చిన్నప్పుడు ఇంట్లో బొంగులు కానీ చేస్తే చేతులకు అలా పెట్టుకొని దెయ్యాలం దెయ్యాలం ఇలా అని చేయి చూపించేవాళ్ళం కదా, భలే ఉండేది. అదే చేస్తున్నాడు నా కొడుకు కూడా. చిన్నప్పుడు గుర్తు అంటే చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి వాళ్ళు చేసే చేష్టలకి.
ఇంకా స్పెషల్స్ ఏం చేయలేదులేండి, నార్మల్గానే చేసా. డైలీ ఏం చేస్తానో అవే చేశాను. కాకపోతే ఇంక ఈరోజు వైట్ రైస్ అలాగే పప్పుచారు చేశాను, నెల్లూరు స్పెషల్ పప్పుచారు. ఉప్పు చేప లేదులేండి, ఎందుకంటే ఇక్కడ దొరకవు. ఉప్పు చేపలు తెచ్చుకుందాము అనుకుంటే ఇంకా ఆంధ్ర వెళ్ళినప్పుడు తెచ్చుకోవడమే, అవి ఎక్కడ దొరుకుతాయి కూడా నాకు తెలీదు. అందుకని చెప్పేసి పప్పు చేశాను కదా, ఇంకా ఆలు ఫ్రై అయితే చేస్తున్నా. ఇప్పుడే వేయించుతున్నాలేండి, మా వాడిని తీసుకొచ్చాను స్కూల్కి వెళ్ళి. ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి వీడియో అనేది షూట్ చేస్తున్నాను. అలాగే బొంగులు కూడా వేయించేసా. ఇంక మా వాడు కూడా చూడండి, ఇక్కడ పెద్దోడు చేశాడు కదా అని చెప్పి చిన్నోడు కూడా చేస్తుండు. పెద్దోడు ఏది చేస్తే అదే చేస్తాడు వీడు. ఇంక ఇవన్నమాట ఈరోజు స్పెషల్స్. డైలీ లాగేలేండి, ఏదో కూర అంటే ఒక్క రోజుగా చెప్పండి, ఈరోజు స్పెషల్గా చేసుకొని తిన్నామంటే ఆ రేపు తినేది లేదులే అనుకోవడానికి. ప్రతిరోజు చేసుకోవాలి, ప్రతి పూట తినాలి. కాబట్టి ఏదో ఒకటి సో మనకున్న దాంట్లో మంచిగా చేసుకుని తింటే సారనమాట. దేవుడు ఇచ్చినంత వరకు మనం ఏదో పోయేసి అమ్మ మనం రిచ్ అనుకుంటే ఎట్లా చెప్పండి. సో ఉన్న దాంట్లో సర్దుకోవాలి. అందుకని చెప్పేసి నేను ఈరోజు చూసారు కదా మా ఇంట్లో స్పెషల్స్ అన్నీ ఏమేం చేశాను. వైట్ రైసు, అలాగే పప్పుచారు, ఇంకా ఆలు ఫ్రై అనమాట. ఇంకా బొంగులు కూడా ఏం చేసిన. మా బావ వచ్చి కటింగ్ చేయించుకోవడానికి అని చెప్పేసి వెళ్ళాడు. ఇంక ఈ డ్రెస్ అయితే నాకు మామూలుగా నచ్చలా, అసలు భలే ఉంది. నా ఫేస్కే గ్లో వచ్చిందనమాట ఈ డ్రెస్ వేసుకున్న తర్వాత. చాలా బాగుంది కదా, చాలా కంఫర్ట్గా కూడా ఉంది. ఇంక ఈ ఫ్రై కూడా చేసిన తర్వాత అప్పుడు చూపిస్తాను మీకు. ఎలా ఉన్నాయిరా వంట?
బాగుంది.
బాగున్నాయా? ఏ మీ ఇద్దరు ఒక మూలలో ఈడొక ఒక మూల నువ్వు కూర్చున్నారు?
ఇది మారిపోయింది అక్కడ.
వాడే మాడబెట్టాడు ఆడే. ఈరోజు తాలింపు చేస్తూ ఉంటే మా వాడు ఏం చేసాడు తెలుసా, నేను ఇలా వచ్చేసరికి బయటికి వాడు పెద్ద మంట పెట్టేశాడు. అందుకని కొంచెం కింద అయితే మాడాయి, అందుకని వాళ్ళకే పెట్టా, తింటున్నారు. నోరు మూసుకొని తింటారు వాళ్ళే. తిను,
నాకొద్దు, నాకొద్దు ఇది. నేను మానబడుతున్నా.
నువ్వు బేడ పెట్టవా? ఏం కాదులే తీసేసి తిను. కటింగ్ చేయించుకొని వచ్చిండు మా బావ.
తలస్థానంలో.
అది ఎట్టుంది తెలుసా, డిప్ప కటింగ్ ఉన్నట్టుంది. ఆర్మీ కటింగ్ అట్టే ఉంటుంది. కొంచెం దగ్గరికి రా.
సివిల్ అయితే ఏమో సరేలే అనుకోవచ్చు.
వద్దులే భయపడతారు. ఓయ్ నీకు విషయం తెలుసా, మనకి 8000 మంది subscribers అయ్యారు.
ఓకే.
ఆ ఫేస్లో ఒక ఫీల్ లేదు, ఏమీ లేదురా నాయనా. కొంచెమన్నా హ్యాపీగా ఫీల్ అవుతా.
ఆర్మీ వాళ్ళకి ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది.
అయ్యా
ఒకరోజు సంతోషం ఉండదు, ఒకరోజు దుఃఖము ఉండదు.
అయ్యో చెప్పాడు. ఏంది ఇంట్లో లైటింగ్ కొంచెం డల్గానే అనిపిస్తుంది, లైట్ లేకపోవడం వల్ల ఏమో. మా బావ నాకు ఇంట్లో నేను చేసిన బొంగులు నాకే పెట్టాడు. 8000 మంది subscribers అయినా కానీ ఈ subscribers అను బావ అంటే భలే అంటాడు. అను బావ సరే subscribers అను ఓ
సబ్స్క్రైబ్.
పాపా, నాన్నగారు.
మొన్న ఏం చెప్పాడంటే, ఏం చెప్తా, నేను చదువుకోలేదులే
నీ అంత చదువుకోలేదు అబ్బా.
నేను చదువుకోరా.
మనమా, నువ్వు అసలు చదువుకోవు.
నువ్వు చదువుకుంటున్నావు ఇప్పుడు, నువ్వు చదువుకుంటున్నా
పాపా.
మొన్న ఏదో భలే
ఇప్పుడు నీ
పాపా, ఆగు.
అంటున్నాడు వచ్చి, అది సబ్స్క్రైబర్స్ అంటే సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ అంట.
నాన్నగారు ఫోన్, నాన్నగారు.
నాకే అలా పలకడానికి రాదు. ఇంక మా బావ అయితే డిఫరెంట్గా చెప్పేసరికి భలే నవ్వుకున్నా నేను.
తీసుకో.
వాళ్ళ డాడీకి ఇద్దరు కొడుకులు తినిపిస్తున్నారు ఈరోజు.
అన్నం పెట్టు.
బాబా బాబా రే, మీ ఫుడ్ అంతా మీ డాడీ తినేస్తుండు.
నేను కూడా తింటాను.
ఎక్కడ పెట్టా?
తినండి. బాబా ఏమి లవ్వురా నాయనా.
నీకు ఎప్పుడైనా పెట్టినరా? నీకు ఎప్పుడైనా పెట్టినరా వాళ్ళు?
నాకు బాగానే పెడతారు వాళ్ళు. తినండి తినండి, నేను కూడా వేసుకొని వస్తాండు. నాకు కూడా ఇక్కడ మాడిపోయిన తాలింపు వేసి అన్నం అయితే పెడుతున్నాను. దీంట్లో వెయ్యట్లా పప్పు, ఎందుకంటే మళ్ళీ తింటాడో తిండో అని చెప్పేసి గిన్నెలో అయితే వేసాను పప్పు. నార్మల్గా అయితే ఇచ్చేద్దాం. ఇదో పాపం ఈరోజు మాడిపోయిన కూర, మాడిపోయిన కూర పెట్టే.
అంతే దాంతో దాని
లేదు పప్పుచారు తెస్తా ఉండు, పప్పుచారు కూడా ఎత్తుకెళ్తున్నా. మా వాడు భలే డిఫరెంట్గా నాకు పిచ్చంట. Thanks రా, అవార్డు ఇచ్చావా.
నువ్వు లైనా, నువ్వు చిట్టా కాదు, నువ్వు లయను.
నేను లైనా? నువ్వు
నేను చిట్టా.
నువ్వు చిత్తానా? నువ్వయ్యా నాని?
నేను చిట్టా.
అబ్బో
నేను చిట్టాను, టైగర్ను.
అచ్చా అచ్చా, రెండా?
రెండు.
ఓకే. ఇవాళ పప్పు సారు.
పప్పు సారా. అబ్బా, నాకు పోలీస్ గన్ను కూడా. గన్ను
ఏబిసిడీలు బాగా నేర్చుకో.
మా వాడికి నరసింహం బట్టలు కావాలంట.
పెద్ద నాకు
సింగం చూసి చూసి మా వాడు కూడా నరసింహం లాగా తయారయ్యాడు.
కాదు.
ఇక్కడ అందరం కూర్చొని ఇప్పుడు లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాము. అందరం ఇలా మాట్లాడుకుంటూ మా వాళ్ళు అయితే ఏదేదో చెప్తా ఉన్నారు.
పెద్ద గన్ను కూడా.
గన్ను కావాలంట. డాడీ దగ్గర ఉంటుంది నాని, డాడీ దగ్గర ఉంటుంది.
నువ్వు ఏబిసిడీలు నేర్చుకుంటే ప్రజెంట్ నా దగ్గర ఉంది,
కాదు కాదు కాదు, నాకు ఆ టై బెల్ట్ ఉందా, అదెందుకు కావాలంతే.
అచ్చా,
ప్రజెంట్ నా దగ్గర ఉంది గన్ను. నువ్వు కూడా ఏబిసిడీలు బాగా నేర్చుకుంటే నీకు కూడా పర్సనల్గా వస్తుంది.
మీ
నువ్వు పోలీస్ అయ్యావు అనుకో, నువ్వు కూడా పోలీస్ అయ్యావు అనుకో, నువ్వు కానీ లేకపోతే జవాన్ అయ్యావు అనుకో, నీకు కూడా పెద్దగా అన్నిస్తాను నానా, తెలుసా?
చాలా పెద్దదా.
అన్నం తిని
కళ్ళు చూడు ఎలా ఎగరేస్తాడు.
పోలీస్ బట్టలు కూడా.
पेट भर के खाना खा के ABCD लिखना.
నాకు పెద్దగానే కావాలి.
అచ్చా,
हाँ, उस टाइम तेरे इतना गन दे देंगे।
అప్పుడు
ఓకే.
అప్పుడు మనము అక్కడికి వెళ్ళాము జూకి, అక్కడ దొరికింది మనకి.
ठीक है।
డబ్బులు కూడా పెద్ద గన్నులు ఉన్నాయి.
ఓ.
పర్సు డబ్బులు అన్నీ ఇస్తారమ్మా.
నాకేం కావాలంటే
నెలస్తలకి జీతం కూడా ఇస్తారు నీకు.
నాకు బుల్లెట్స్ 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 గన్ను ఉంటాయి కదా పెద్ద, దాంట్లో పెట్టుకుని
ఆ?
పెద్ద అయితే ఏమవుతారో తెలియదు కానీ ఇప్పుడైతే కోరికలు కొండలు దాటుతున్నాయి.
ఇట్లా పెట్టుకొని అప్పుడు నేనే పెద్దోళ్ళ అవుతున్నా ఇంకా.
నువ్వు పెద్దోడు అవుతున్నావా?
కొంచెం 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 పెద్దోళ్ళు అవుతున్నాను.
ఇంకా పెద్ద అచ్చా అచ్చా, ఓకే ఓకే. అది సంగతే. తినేసి ఆ తర్వాత మాట్లాడతాం మీతో కూడా. ఈరోజు వీడియో అంతా చూసేశారు కదా మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నాము అనేది. సో 8K followers అంటే నిజంగా చాలా హ్యాపీ కదా. ఆ మూమెంట్ని మీతో కూడా షేర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం పెద్ద ఫ్యామిలీ కదా, యూట్యూబ్ ఫ్యామిలీ. సో మీతో కూడా సెలబ్రేట్ చేసుకోకపోతే నాకు అస్సలు బాగోదు. అందుకని ఫస్ట్ మీతోనూ సెలబ్రేట్ చేసుకుంటున్నాను. సెలబ్రేషన్స్ అంటే ఏదో కేకులు కోసేసి ఇదంతా ఏం లేదు. జస్ట్ మనము ఏదైనా పని స్టార్ట్ చేసాము అంటే దానికి ఎంతో కొంత రీచ్ వచ్చిందంటే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అది ఎవరితో సెలబ్రేట్ చేసుకుంటాము? మన ఫ్యామిలీతోనే కదా ఫస్ట్ అయితే సెలబ్రేట్ చేసుకునేది. అందుకని నా యూట్యూబ్ ఫ్యామిలీ కోసం నా హ్యాపీనెస్ని అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. సో ఇంకా మంచిగా రీచ్ అయ్యే కొద్దీ ఖచ్చితంగా నేను ఎవరికైనా హెల్ప్ చేస్తాను, అది కన్ఫామ్ అనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ టు our channel. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలానే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారు అంటే మేము చేసే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుందన్నమాట. తెలిసి మీ అందరికీ చాలా బాగా నచ్చే ఉంటుంది ఈ వీడియో అయితే. సో ఇంతటి వరకు అయితే క్లోజ్ చేసేస్తున్నాను వీడియోని. సో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. బాయ్.
Bye bye, good night, love you.